హాయ్ అండి, ఈరోజు నేను జంతికలు వండాను. అయితే ఇప్పుడు పిల్లలందరూ కూడా అమ్మ సాయంత్రం అయ్యేటప్పటికి స్కూల్ నుంచి వచ్చేటప్పటికి అమ్మ నాకేమన్నా కావాలి అని అడుగుతూ ఉంటారు కదా పిల్లలు. అస్తమాన సండే వచ్చిందనుకోండి ఇంట్లో ఉంటారు, అస్తమానం ఏమిటి అడుగుతూ ఉంటారు. మనం ఏం చేస్తున్నామంటే ప్రతిదీ కూడా బయట దొరికేస్తున్నాయి కదండి, బయట తెచ్చి పెట్టడం అలవాటు చేసుకున్నాం. బయటకు వెళ్ళినప్పుడు అన్ని రకాలు తెచ్చేసుకున్నాం, ఒక 4-5 రకాల స్నాక్స్ తెచ్చేసుకుని ఇంట్లో స్టోర్ చేసుకుని అవి అడిగినప్పుడల్లా మనం అదే పెడుతున్నాం. కానీ అది మనకి మన వరకు చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత పిల్లలు ఎదిగే కొలిది వాళ్ళకి చాలా రోగాలు వస్తాయి. ఆ రోగం ఎందుకు వస్తుందో చెప్తాను మీకు. ఇప్పుడు ఈ ఆయిల్ ఉందండి, మనం ఇంట్లో అనుకోండి ఫ్రెష్గా వేసుకుంటాం. ఒక అర కేజీ ఆయిల్ వేసుకుని వండుకుంటే ఒకటే ఒకటే పెద్ద జంతికలు ఒకటే ఒకటే వేస్తున్నాం కాబట్టి అర కేజీ నూనె ఆయిల్ సరిపోతుంది మనకి. అయితే ఇప్పుడు మనం ఏం చేస్తాం, కొద్దిగా మిగిలింది అనుకోండి ఆయిల్, లేకపోతే పూరి వేపుకోవడానికో దేనికో దానికి ఈ ఆయిల్ సపరేట్గా పెట్టుకుంటాం మనం, దేనికో దానికి ఇంట్లో ఉపయోగించేసుకుంటాం. అయితే బయట ఏం చేస్తారండి తెలుసు కదా మీకు, ఇదే ఆయిల్ ఈరోజు వేస్తారా, రేపు ఏం చేస్తారు, ఇందులో మిగిలిన ఆయిల్లో మళ్ళీ కొత్త ఆయిల్ కొంచెం కలుపుతారు. కొత్త ఆయిల్ కలిపి ఆ ఆయిల్ ఈ ఆయిల్ ఈ ఆయిల్ కలిపి మళ్ళీ మరగబెట్టి మళ్ళీ వేస్తారు. మళ్ళీ ఎల్లుండి ఏం చేస్తారు, ఇప్పుడు మిగిలిన ఆయిల్ మళ్ళీ కొత్త ఆయిల్, అయితే దాన్నే కంటిన్యూ చేస్తూ ఉంటారు కదా. లేదంటే అదేమైనా పారబోసేస్తారా? పారబోయరు కదండి, వాళ్ళకే 10 రూపాయలు రావాలని చేస్తారు. ప్రజలు ఏమైపోతున్నారని ఆలోచించరు, కానీ వాళ్ళకి ఇన్కమ్ వస్తుందా లేదా అదే కదా చూస్తారు. మనం ఏం చేస్తామంటే ఈ షాప్ దగ్గర బాగాలేదు, ఆ షాప్ దగ్గర బాగున్నాయి, అక్కడ బాగున్నాయి, ఇక్కడ బాగున్నాయి మొత్తానికి ఎంచుకుంటూ కొనుక్కుంటాం. కానీ షాపులను ఏరుకుంటూ ఏరుకుంటూ ఎంచుకుంటూ ఎంచుకుంటూ బాగున్న దగ్గరికి వెళ్ళి కొంటాం. కానీ అసలు వాళ్ళు ఏం ఆయిల్ వాడుతున్నారు, ఎలాంటి పిండ్లు వాడుతున్నారు మనం ఏమి అర్థం చేసుకోము. ఓకేనండి, అందుకని బయట మానేయండి, పిల్లలకి అసలు బయట ఫుడ్ అలవాటు చేయకండి. ఓకేనా? ఎట్టి పరిస్థితుల్లోనే ఆయిల్ వల్ల చాలా జబ్బులు వస్తాయి పిల్లలకి. మరిగించిన ఆయిల్ వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ తెలుసండి. పొడి దగ్గు వస్తూ పిల్లలు దగ్గుతూ ఉంటారు. మనం ఏదో అనుకుంటాం, ట్యాబ్లెట్లు వేస్తాం, హాస్పిటల్ తీసుకెళ్తాం, మందులు వాడుతాం, అంతే. అంతేగాని ఎందుకు దగ్గుతున్నారనేది మనకు తెలియదు. మళ్ళీ రొటీన్ మరుసటి రోజు మళ్ళీ వాళ్ళు అడగటం, మనం తెచ్చిపెట్టడం. అందుకని మీరు చక్కగానే ఇదిగోండి నేను పిండి కలుపుకున్నాను, కొంచెం వాము, అలాగే కొద్దిగా నువ్వులు, కొద్దిగా పచ్చికారం వేసి కలిపాను పిండి. అర కేజీ వరిపిండి వేసాను, పావు కిలో శనగపిండి వేసాను. వరిపిండిని చక్కగా ఫస్ట్ మనం వేడి వేడి నీళ్ళలో మరగబెట్టి దాన్ని కొంచెం వరిపిండి వేడి నీళ్ళలో కలిపితే గుల్లగా వస్తాయి. ఓకేనా? తర్వాత వరిపిండి కొంచెం ఉక్కిన తర్వాత దాని మీద శనగపిండి వేసి కొంచెం సాల్టు, మనం ఏ అయితే వేయాలనుకుంటున్నామో నువ్వులు వాము ఇవన్నీ వేసుకొని చక్కగా ఇలాగ జంతికలు పెద్ద పెద్దగా వేసేసుకున్నారనుకో. కావాలంటే పిల్లలకి ఏం చేస్తాం, ఒకటే ఒకటి వేయాలంటే బోల్ టైం, మనకే పనులు ఇంట్లో పనులుండి మనం చేయలేకపోవచ్చు. కానీ ఇలా ఒకటి కింద పెద్ద పెద్దగా వేసేసామనుకోండి, ఈ కొంచెం ఇలా సిదిపేసుకొని ఒక కంటైనర్ బాక్స్లో పెట్టుకుంటే అడిగినప్పుడల్లా కొనుక్కొని పెడితే వాళ్ళకి టైంపాస్ అయిపోతుంది, వాళ్ళ కోరికలు తీరుతాము, మనకి ఇంట్లో కొంచెం సులువుగా ఉంటుంది, బయట తిరిగి తేకోకుండా ఖర్చు తగ్గుతుంది, పిల్లలు ఆరోగ్యంగానూ ఉంటారు.
అందుకని ఇలా చేయండి ఎప్పుడైనా. కానీ మీరు మాత్రం బయట ఫుడ్ మాత్రం పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లోనూ అలవాటు చేయకండి. చూడండి నేను ఎంత జంతికేసానో ఒకటి ఒకటిని. ఇలా మనం చక్కగా అర కేజీ వరిపిండి పావు కిలో శనగపిండితో వేసుకుంటే 7-8 జంతికలు అవుతాయి. ఓకేనా? ట్రై చేస్తారు కదా, ట్రై చేయండి పిల్లలకి. మీకు నిజంగా ఫుల్ వీడియో చూడాలనుకుంటే నేను ఇలాంటిది మొత్తం పిండి ఎలా కలపాలి ఏంటి, ఎవరైనా చాలామంది సులువుగా చేసుకునే పని ఇది, కానీ రాని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ కోసం నేను నెక్స్ట్ వీక్ పిండి అది ఎలా కలపాలి ఏంటి అనేది కూడా నేను ఛానల్లో అప్లోడ్ చేస్తాను. వీడియో చూడండి మీరు ఎవరైనా చూడాలనుకుంటే. ఓకేనా? పిల్లలకు మాత్రం ఇలా చేసి పెట్టుకోండి. అలాగే నేను త్వరలో ఒక 4-5 రోజుల్లో మనకి సోడిపిండి ఉంటుంది కదా, సోడిపిండితో జంతికలు కూడా వండి చూపిస్తాను మీకు. ఓకేనండి? ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మీకు కనుక నచ్చినట్లయితే ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా కనుక నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి.